ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
న్యూ ఇయర్ వేడుకలో ఎమ్మెల్యే ఎన్జీఆర్. పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. శాసనసభ్యులు మామిడి గోవిందరావుకి శుభాకాంక్షలు తెలియజేయుటకు అభిమానులు, ప్రజలు, నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పోటెత్తారు. అందరి మధ్యలో ఎన్జీఆర్ 2026 నూతన సంవత్సర వేడుకలో భాగంగా కేక్ కట్ చేశారు. వేలాది మంది నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పుష్పగుచ్చాలు ఇచ్చి, సాలువతో సన్మానించి, గజమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా పలువురు ప్రముఖులు, ప్రభుత్వ ఉద్యోగులు ఎమ్మెల్యేని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శాసనసభ్యులు మామిడి గోవిందరావు మాట్లాడుతూ పాతపట్నం నియోజకవర్గం ప్రజలకు, అభిమానులకు, అధికారులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ కొత్త సంవత్సరం అందరికీ కలిసి రావాలని, సుఖసంతోషాలు వారి జీవితాల్లో నెలకొనాలని ఆకాంక్షించారు.
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం, మీరు నాయకులు ఒక్క నిమిషం. ఎవరు ఉండొద్దు. ఎవరు ఉండొద్దు. దయచేసి ఎంకేపీఏ పీవీసీ స్కూల్ బాబువారి మిత్ర బృందానికి గౌరవ పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారి తరఫున ప్రత్యేక పాతపట్నం నియోజకవర్గం ఎంకేపీఏ పీవీసీ స్కూల్. దయచేసి ఎవరు ఇటువైపు నుంచి రావద్దు, లెఫ్ట్ సైడ్ నుంచే రావాలి, లెఫ్ట్ సైడ్ నుంచే రావాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రెవెన్యూ సిబ్బంది వారికి గౌరవ శాసనసభ్యుల వారి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున గౌరవ శాసనసభ్యుల వారి తరఫున ధన్యవాదాలు. శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారి తరఫున నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారి తరఫున నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారి తరఫున నూతన సంవత్సర కోరుకుంటున్నాం. ఒక 5 నిమిషాలు స్టేజ్ పైన ఉన్న వారు కూడా దయచేసి తొందరగా క్లీన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. స్టేజ్ పైన మనోదన్న మీ సైడ్ మీరంతా భోజనాలు ఏర్పాటు చేయండి. రండి, పైకి వెళ్ళి. రండి, మీరు వచ్చేయండి. స్టేజ్ అలా బరువు పెరుగుతుంది. మీరు అయిపోయిన వెంటనే వెనక్కి వచ్చేయండి. గౌరవ మొత్తం క్లీన్ చేసి, మొత్తం అందరూ కూడా క్లీన్ చేసి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళిపోతండి. చాలా మంది అక్కడ మహిళా మండలి.
దయచేసి నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి గౌరవ శాసన
ఊరూరికి కానుకగా నిత్యమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని అని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్త. నమో నమో నా తెలుగుదేశమా.
పాతపట్నం నియోజకవర్గ నలుమూలల నుండి జనసంద్రంలో ఉప్పొంగిన సముద్రంలో విచ్చేస్తున్న కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున గౌరవ శాసనసభ్యుల వారి తరఫున ఏఎస్ఐ గారు ఇటు సైడ్ ఆపేయండి, రైట్ సైడ్ ఆపేయండి, వచ్చేస్తున్నారు మళ్ళీ. పాతపట్నం నియోజకవర్గ నలుమూలల నుండి జనసంద్రంలో వాడుతూ ఉప్పొంగిన సముద్రంలో పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యుల వారి కార్యాలయానికి విచ్చేస్తున్న ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి గౌరవ శాసనసభ్యుల వారి తరఫున స్వాగతం, సుస్వాగతం. దయచేసి గౌరవ శాసనసభ్యుల వారి నాయకులు ఆగ్రహించవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి కొంచెం రాటు పెట్టిన వాళ్ళు రాటు కొద్ది వెళ్ళండి, రాటు విచ్చేస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలకు, ప్రజలకు, అలాగే అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Okay, thank you, thank you. మనం ప్రతి ఒక్కరికి సిబ్బంది, ప్రతి ఒక్కరు నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు గారి తరఫున 5 మండలాల నుండి విచ్చేస్తున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అలాగే నాయకుల భోజనాలు ఏర్పాటు దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. కొంతమంది నాయకులు ఆగ్రహం చేయవలసిందిగా కోరుతున్నాం. యోగిని గ్రామం నుండి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు జై తెలుగుదేశం. యోగిని.
ఎందుకు తోపులాడుతున్నారు? తోసుకోవద్దు భయ్యా, మీరు నాయకులే గమనించాలి.
అనంతరం నిమ్మాడలో కేంద్ర, రాష్ట్ర మంత్రులను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే ఎన్జీఆర్ శ్రీకాకుళం జిల్లా టైగర్స్ కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుని, రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడుని తమ స్వగ్రామం నిమ్మాడలో కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు.